ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ముందుగా ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు ఈ గోచారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే, మీకు ఏ గ్రహం కూడా మీకు అనుకూలంగా లేదు. సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అయితే మూర్తిరీత్యా గురుడు సువర్ణమూర్తి అవ్వడం మూలంగా కొంత తట్టుకునే శక్తి మీకు వస్తుంది. ఒకసారి విశ్లేషణ చేద్దాం. ఈ సంవత్సరం మీకు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. డబ్బు రాబడి ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుంది. ఇక్కడ డబ్బుని ఏ రకంగా మీరు ఖర్చు తగ్గించుకుంటారు? ఖర్చు ఎందుకు తగ్గుతుంది అంటే ఖర్చులు ఫోర్స్ఫుల్గా మీరు తగ్గించుకోవాల్సి వస్తుంది. ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చులు తగ్గించుకుని పాత అప్పులు తీర్చడంలో మీకు సరిపోతుంది. డబ్బు మీరు దాచరు. పాత అప్పు తీరిస్తే ఖర్చు అయినట్టు కాదు లెక్క, అప్పు తీర్చారు, భారం తగ్గించుకున్నారు. ఈ రకంగా మీకు వచ్చిన ఆదాయం ఖర్చు రెండు కూడా చిల్లి సంచిలో నడిచిపోతూ ఉంటుంది. అలాగా కొత్త ఆదాయ మార్గాలు వెతుక్కోవాలి. ఈ ఆదాయ మార్గాలు వెతుక్కునే క్రమంలో పొరపాట్లు చేయకూడదు, తప్పులు చేయకూడదు. చెప్తాను ఎందుకు తర్వాత. ఈ సంవత్సరంలో మీకు రాజభోజనుడు అవమానం నాలుగు. అయిన వాళ్ళ చేతే మాటలు పడుతూ ఉంటారు. సమాజంలో గౌరవం తగ్గుతుంది. నిన్నటిదాకా జేజేలు కొట్టిన వాళ్ళు ఈ వేళ మిమ్మల్ని చిన్న చూపు చూస్తారు. చుట్టూ తిరిగే వాళ్ళే, చుట్టూ ఉండేవాళ్లే చిన్న చూపు చూస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుంచి సంవత్సరం అంతా కూడా గురుడు మూడవ స్థానంలో సంచారం. మూడో స్థానంలో గురుడు కార్యనాశనాన్ని ఇస్తాడు. కానీ ఆయన సువర్ణమూర్తి అవ్వడం మూలంగా చివరిలో కొంత కార్యసిద్ధిని ఇస్తాడు. మొదట్లో పని డిస్టర్బ్ చేసి పెట్టినా చివరిలో కొంత సానుకూలత ఉంటుంది. మీ జన్మరాశికి పదవ స్థానానికి అధిపతి అయిన గురుడు మూడవ స్థానంలో సంచారం అనుకూలం కాదు. ప్రతి పని కూడా ఆదిలోనే హంసబాధ అన్నట్టుగా మొదట్లోనే చికాకులు చేస్తూ ఉంటాయి. పని ప్రారంభించక ముందే చేద్దాం అనుకుంటేనే ఇది అవుతుందా అవదా డైలమా, చేయరు, ఆగిపోతూ ఉంటుంది పని. ఇది మీకు ఇంచుమించు నవంబర్ దాకా మీకు ఇదే స్థితి కొనసాగుతుంది. నవంబర్ తర్వాత క్రమక్రమంగా మీకు పుంజుకుని ముందుకు వెళ్తారు. ముఖ్యంగా ఈ మూడవ స్థానంలో ఉన్న గురుడు గ్రహ సంచారం మూలంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులతో విభేదాలు రాకుండా చూసుకోండి.
అలాగే ఉద్యోగాల్లో కూడా విభేదాలు రాకుండా చూసుకోండి. ఎవరి గురించి మీరు ఎవరి దగ్గర మాట్లాడొద్దు. ఎవరినో ఒక ఇద్దరు డిస్కషన్ వచ్చి వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీకు చెప్తూ ఉంటే మీరు వినొద్దు. ముఖ్యంగా ఉద్యోగంలో ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు వినొద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరి దగ్గర మీరు చెప్పొద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే ఈ ఆస్తి పంపకాలు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఎవరికైనా వాటికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు మీ పై వాళ్ళతో మంచి సంబంధాలు మెయింటైన్ చేయలేకపోవడం మూలంగా రావాల్సిన డెవలప్మెంట్ రాదు. మీకు హండ్రెడ్ రావాల్సిన చోట సిక్స్టీ సెవెంటీలో మీరు ఆగిపోతూ ఉంటారు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. జాగ్రత్తగా మాట్లాడండి, గొప్పలకు పోవద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. ఈ గురుడు మీ జన్మరాశి నుంచి ఏ ఏ స్థానాల మీద గురుగ్రహం దృష్టి ఉంది పరిశీలన చేసినట్లయితే ఐదో స్థానం మీద గురుగ్రహం దృష్టి, తొమ్మిదో స్థానం మీద గురుగ్రహం దృష్టి, పదకొండవ స్థానం మీద గురుగ్రహం దృష్టి. స్థితిరీత్యా గురుడు మూడవ స్థానంలో వ్యతిరేక స్థితి ఇస్తున్నప్పటికీ, కార్యనాశనం చేస్తున్నప్పటికీ సంతానం వల్ల సహకారం ఉంటుంది, సమాజానికి కొంత సహకారం ఉంటుంది. మాటలు పడినప్పటికీ, మాట మిమ్మల్ని మాటలు అన్నప్పటికీ చివరిలో సహకారం చేస్తారు. ఏదైతే మొదటి నాలుగైదు నెలలు నష్టపోయారో చివరిలో అదంతా కూడా తిరిగి పొందుతారు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా ఈయన మీకు పన్నెండవ స్థానంలో రజతమూర్తిగా ఉన్నాడు శని. కార్యనాశము, బద్ధకము, విరక్తి, మందత్వం, ఆలస్యం, పనుల్లో ఆలస్యము, ఏ పని చేయాలని లేకపోవడం, ఉత్సాహం లేకపోవడం, ఇవన్నీ కూడా చాలా సహజమైన లక్షణాలు. మీ జాతకం చూపించుకుని జాతకంలో దశలను బట్టి ఈ ఫలితాన్ని మీరు బేరీజు వేసుకోండి. ఇకపోతే జన్మరాశిలో రాహువు, ఏడవ స్థానంలో కేతువు, వీళ్ళిద్దరూ కూడా తామ్రమూర్తులుగా ఉన్నారు ఈ సంవత్సరం. వీరి విషయంలో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి? కొన్ని ఉద్యోగాల్లో మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా డబ్బు వేరే రకంగా బహుమతుల రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ కొన్ని సంపాదనలు ఉంటాయి. అలాంటి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇబ్బందులు పడతారు. అలాగే కొంతమంది సేల్స్లో వాటిలో పర్చేజ్లో ఉంటారు. మీరు అవతల పార్టీస్ మీరు కొన్ని గిఫ్ట్లు ఇవ్వాల్సి వస్తుంది. బహుమతులు డబ్బు రూపంలోనా లేకపోతే వస్తువుల రూపంలో ఇవ్వాల్సి వస్తుంది. అవతల వాళ్ళు పుచ్చుకొని మాకు ఇవ్వలేదని చెప్పారంటే మీరు ఉద్యోగం చేస్తూ మీరు మాట్లాడాల్సి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ప్రతిదీ కూడా పొరపాటు చేయకుండా చూసుకోండి. అలాగే వ్యసనాల వల్ల, స్నేహితుల వల్ల కొంత ఇబ్బంది, మోసపోయే లక్షణము ఇలాంటివి ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఇబ్బంది పడుతున్నారు అనే విషయం మీకు ఆలస్యంగా తెలుస్తూ ఉంటుంది.
సడన్గా రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేసి అర్జెంటుగా బయటకు వచ్చాయి అంటే వెళ్ళిపోతే మీరు మీరు మగవాళ్ళు ఏ ఫ్రెండ్ పిలిచాడు, రాత్రి పన్నెండు ఒంటి గంటల రాత్రి రోడ్డు మీద తిరిగి వచ్చారు, ఇంట్లో వైఫ్ ఏమైపోతుంది, ఒక్కరితో ఉంటుంది కదా. గమనించుకోవాలి ఇవి. అలాగే అనవసరం ప్రయారిటీస్ ఇవ్వద్దు. చుట్టుపక్కల సమాజాన్ని గమనించండి, మనుషుల్ని గమనించండి, మీతో మాట్లాడుతున్న వాళ్ళకి తీరు ఎలాగుంది, వాళ్ళ మనసులో ఆలోచనలు కూడా మీరు గమనించండి. తొందరపడ్డారా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పకండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా ఈ గురు సంచారం, కేతుగ్రహ సంచారం మూలంగా తీర్థయాత్రలు, గురు దర్శనము ఇవన్నీ కూడా కలుగుతాయి. ఈ పన్నెండవ స్థానం శనిగ్రహ సంచారం మూలంగా డబ్బు కూడా ధారాళంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ పూజలకైనా, లేకపోతే తీర్థయాత్రలకైనా, దాన ధర్మాలైనా, లేకపోతే ఎవరికైనా అప్పిచ్చా, గిఫ్ట్లా, ఈ రూపంలో డబ్బు చాలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఖర్చులు మీరు నియంత్రించుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు సమీప భవిష్యత్తులో ఒక రెండు సంవత్సరాల దాకా గోచారులు ఈ గ్రహాల యొక్క అనుకూల స్థితి మీకు లేదు. రెండు వేల ఇరవై ఐదులో జన్మరాశిలో శని వస్తాడు, పన్నెండవ స్థానంలో రాహు వెళ్తాడు, నాలుగో స్థానంలో గురుడు వెళ్తారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో ఐదో స్థానంలో గురుడు, పదకొండో స్థానంలో రాహు వచ్చిన తర్వాత కుదుట పడుతుంది. రాబోయే రెండు మూడు సంవత్సరాలు దీని యొక్క వ్యతిరేక స్థితులు ఉంటాయి. అందువల్ల ఇప్పుడు మీరు చేసే పని మూలంగా అప్పుడు ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే రెండవ స్థానంలో గురుడు మే ఫస్ట్ దాకా ఉన్నాడు కదా, ఇది అనుకూల స్థితి. ఏలినాడు శని ఉన్న, జన్మరాశిలో రాహు ఉన్న, ఏడో స్థానంలో కేతు, రెండో గురుడు మిమ్మల్ని కొంత సపోర్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఈయన మూడో స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత మీకు అనుకూల స్థితి ఉండదు. ఇంకా గురుడు సపోర్ట్ లేకపోతే ఏది కూడా అవ్వదు సక్రమంగా. జాతకంలో దశలు బలంగా ఉండి మంచి యోగాలు ఉంటే తప్ప గోచారం నుంచి వ్యతిరేకతను తట్టుకోవడం కష్టం అవుతూ ఉంటుంది. ప్రతి సందర్భంలో కూడా ఫ్రస్ట్రేషన్, విసుగు, చికాకు వచ్చేస్తూ ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్తిగా నవగ్రహాలను ఆరాధన చేయండి, నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి, శని, గురు, రాహు, కేతు కవచాలు చదువుకోండి. గురు పుస్తకాలు, స్తోత్రాల పుస్తకాలు దొరుకుతాయి. కవచం పారాయణ ఎంత ఒక్కొక్క దానికి వన్ అండ్ హాఫ్ మినిట్ పడుతుంది, రోజు మొత్తం ఆరు నిమిషాలు పడుతుంది. ఈ నాలుగు గ్రహం కవచాలు చదువుకోండి, నాలుగు గ్రహాలు కవచాలు చదువుకోండి. శివారాధన విపరీతంగా చేయండి. దత్తాత్రేయ ఆరాధన, గురుచరిత్ర పారాయణ, వక్రతుండ గణపతి మంత్ర సాధన, వక్రతుండాయ హుం అనే గణపతి మంత్రజపం చేసుకోండి. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. మొత్తం మీద అంత అనుకూలంగా లేదు, కొంచెం చికాకులు, కష్టకాలమే ఎదుర్కోవాలి తప్పదు. మీరు ఈ పరిహారాలు చేసుకోండి. మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని తగిన నిర్ణయాలు తీసుకోండి. మీరు శుభం భూయాత్.